శుభోదయం. ఈ క్రిమినల్స్ గండ్లు కొడతారని గట్టుపై పెట్రోలింగ్ పెట్టాం. చంద్రబాబు నాయుడు క్రిమినల్స్ ఉన్నారంట, మరి ఎవరు ఆ క్రిమినల్స్ గండ్లు కొడతారంట. ఇది కృష్ణానది బ్యారేజ్కి సంబంధించి అంశంలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్న తీవ్ర అభ్యంతరకరమైన మాటలు. విపత్తులో ఎలా పని చేయాలో మాకు చెబుతావా జగన్? ఈయన ఎన్ని విపత్తులను ఎదుర్కొని మరి ఎన్ని విపత్తుల నుంచి విశాలాంధ్రప్రదేశ్ని కాపాడారో మరి తెలియదు. నాడు రెడ్ కార్పెట్ వేసుకుని తిరిగావు, నేడు తప్పక బురదలో దిగావు. ఆహా, ఎలా సీఎం అయ్యావో అర్థం కావట్లేదు అంటే రాష్ట్ర ప్రజలను అడగాలి మరి ఎలా సీఎం అయ్యావా అని. మా ఇంటిని కాపాడుకోవడానికి బుడమేరు నీరు పంపావా? మీరు కూడా అన్నారు కదా, బోటు వచ్చి తగులితే బోటు వచ్చి తగిలితే వైసీపీ వాళ్ళు చేశారని చెప్పి మీరు అంటున్నారు కదా. అమరావతిపై పని కట్టుకొని విషప్రసారం చేస్తున్నావు అంటూ వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి తీరుపై చంద్రబాబు ధ్వజం. విపత్తులో ఎలా పనిచేయాలో మాకు చెబుతావంటే విపత్తులో ఎలా పనిచేయాలో ఒక ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రజల చేత ఎన్నుకోబడిన ముఖ్యమంత్రి ఆ రాష్ట్ర ప్రజలకు ఎలా పనిచేయాలో తెలుసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి గారి పనితీరును చూసి తెలుసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. సార్, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు అనుకుంటుంటే రెండు వేల ఇరవై నాలుగు కాదు, మూడేళ్ళే ఆయన పాలించింది. రెండు సంవత్సరాలు ఈ ప్రపంచాన్ని కరోనా విలయ తాండవం చేసి అతలాకుతలం చేస్తే ఆంధ్రప్రదేశ్ను ఆంధ్రప్రదేశ్ను ఒక సేఫ్ హ్యాండ్స్లో పెట్టుకొని రక్షించాడు సార్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన విధి విధానాలు. ఎస్, మీరు పొత్తుకెళ్ళి కూటమిలో పొత్తు పెట్టుకొని గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కారణమైన బీజేపీ ప్రభుత్వమే నాడు కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రశంసలు కురిపించింది జగన్మోహన్ రెడ్డి గారి మీద కరోనా విపత్తుకు సంబంధించి. ఎస్, ఇది మీకు కూడా తెలుసు. కరోనా ఒక ఇంట్లో కరోనా పాజిటివ్ వచ్చి ఆ ఇంటిల్లి పాదిని మొత్తం ఎత్తారు సార్. హెయిర్ తీసుకొని ప్రైవేటు వాహనాల్లో మరీ ఎత్తుకొని పోయి కరోనా సెంటర్లో పెట్టి జీడిపప్పు పిస్తా పప్పులు పెట్టి పెంచారు సార్. జల్లెడ పెట్టారు సార్ వాలంటీర్లు, జల్లెడ పట్టారు ఇంటి ఇంటికి వెళ్ళి. కరోనా పాజిటివ్ వచ్చిందా, ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, మీరు ఎలాంటి టాబ్లెట్ తీసుకోవాలా, ఏ ఇంజక్షన్ వేసుకోవాలా, ఎప్పుడు ఏం చేయాలా, ఎప్పుడు ఎవరికి ఫోన్ చేయాలా, ఇరవై ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్నట్టుగా వైద్య సేవలు, వైద్య సర్వీసులు అందించారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇదంతా రాష్ట్ర ప్రజలు ఎలా మర్చిపోతారు సార్? విజనరీ అని మనకు బాకా ఊదే పత్రికల్లో, మనకు బాకా ఊదే టీవీ ఛానల్లో విజనరీ అని పెట్టుకోవడం కాదు సార్. ఎవడో ఈ మధ్య ఒక హీరో గారు దాని పక్క వాని పక్కన ఏదో పెట్టుకున్నారంట పేరు. అలా మనం పెట్టుకోవడం కాదు సార్, ప్రజలు మనకి ఇవ్వాలి సార్. బిరుదులు ప్రజలు మనకి ఇవ్వాలి, మనం పెట్టుకోవడం కాదు విజనరీ లీడర్ అని చెప్పి. ఇక్కడ విజన్ ఉండదు. మీరు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడతారు.
ఎంత అభ్యంతరకరమైన మాటలు మాట్లాడుతున్నారు సార్. ఎక్కడెక్కడ బుడమలేరు పొంగింది, కొండవీటి వాగు పొంగింది, కృష్ణమ్మకు పన్నెండు లక్షల క్యూసెక్ల నీళ్లు వరద వస్తూ ఉంది. పడవలు ఎందుకు రావు సార్? పడవలు వస్తాయి కదా. పడవలు ఉన్నాయి, పడవలు వచ్చి గేట్లకు అడ్డం పడతాయి, ప్రవాహానికి నష్టం కలిగిస్తాయి, గడ్డర్లకు నష్టం కలిగిస్తాయి, బ్యారేజ్కి నష్టం కలిగిస్తాయి అని ముందస్తు జాగ్రత్త తీసుకుని అక్కడ ఉన్నటువంటి పడవలను, బోట్లను తరలించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. మీరు చేయలేదు. పన్నెండు లక్షల క్యూసెక్ల నీటిలో గొలుసులతో కాదు సార్, గడ్డర్లే పగిలిపోయినాయి. పడవలు ఒక లెక్క, పడవలు రావా నీళ్ళలో? గేదెలు, గొడ్లు, బర్రెలు, మనుషులే కొట్టుకొని పోతున్నారు, కార్లే కొట్టుకుపోతున్నారు, పడవలు ఎంత? ఆ పడవలు వచ్చి తగిలితే నిమ్మల రామానాయుడు ఏమో దీని వెనకాల వైసీపీ కుట్ర ఉందో అని అంటారా? చెప్పండి. వరదల్లో కూడా వైసీపీ కుట్ర ఉంది. జగన్మోహన్ రెడ్డి గారే వరదదేవుడికి ఫోన్ చేసి అమరావతిలో మాత్రమే, కృష్ణా గుంటూరు జిల్లాలో మాత్రమే వర్షం కురవాలి అని చెప్పి బెంగళూరుకో లండన్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు వరుణదేవుడితో ఇంటర్వ్యూ పెట్టుకొని మాట్లాడే డబ్బులు ఇచ్చి పెట్టుకున్నారని కూడా చెప్పండి సార్. మీ పత్రికలు, మీ టీవీలు సార్, మీరు ఏమైనా చెప్పొచ్చు. మీరు ఏమి చెప్పినా రాష్ట్ర ప్రజలు నమ్ముతారు. ఎంత దారుణం సార్ ఈ మాట. కరోనాలో మీరు ఎక్కడున్నారు సార్? ఎక్కడున్నారు? ఇప్పుడు వెనకల ఒక కెమెరామ్యాన్, ముందర ఒక కెమెరాను, పైన ఒక డ్రోన్ పట్టుకొని మీరు ఏదో విషన్న వదనాలతో అన్నట్టుగా ఆ బోట్ మీద కూర్చొని నేనున్నా నేనున్నా అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేదు. ఆయన ముఖ్యమంత్రి, చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎలా చేయాలో అలా చేశాడు. ఆయన ఎక్కడ కూర్చున్నాడో తెలీదు, మూతికి మాస్క్ కట్టలేదు, చేతికి గ్లోవ్స్ వేసుకోలేదు. రా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఇల్లు జల్లడి పట్టింది వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లు ఇంటికి దగ్గర కూర్చొని మేపారు sir. That is Jaganmohan Reddy garu. Yes, Jaganmohan Reddy గారిని చూసి మీరు పరిపాలన దక్షత, విధి విధానాలు మీరు నేర్చుకోవాలి, మిమ్మల్ని చూసి కాదు. జై హింద్ సార్. వాస్తవ పరిస్థితుల మీద విమర్శలు చేయండి సార్, వాస్తవ పరిస్థితుల మీద ప్రశ్నించండి సార్, వాస్తవ పరిస్థితుల మీద వైసీపీని, జగన్మోహన్ రెడ్డి గారిని వెత్తివేయండి, ఇబ్బంది ఏం లేదు. అంతేకాని నిత్యం పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఈరోజు అబద్ధాలు, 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 అబద్ధాలకు తోడు పసుపు మీడియాలు, పసుపు కథనాలు, పసుపు టీవీలు, పసుపు పత్రికలు వద్దు సార్. ఈ అబద్ధాలు ఏవి అబద్ధాలు ఏవి నిజాలు ప్రజలు గమనిస్తున్నారు సార్, గమనిస్తారు, అన్నీ గమనిస్తున్నారు వాళ్ళు. పదివేల ఆహార పొట్లాలు అందించారంత డ్రోన్లతో సార్. మీరు మీ కార్యకర్తలే, మీ పార్టీ కార్యకర్తలే తిడుతున్నారు సార్ మిమ్మల్ని, మీ ఫోటోలు చూపించి తిడుతున్నారు. మీరు చేసి ఉంటారు, చెయ్యలేదన్నాను. మీరు చేసింది పదైతే వెయ్యి బిల్డప్, వెయ్యి గోబెల్స్ ప్రచారం చేసుకుంటారు సార్. అదొకటే బాధ, అంతే తప్ప ఇంకోటి ఏం కాదు సార్. దయచేసి రాష్ట్రాన్ని రక్షించండి. గుంటూరు, కృష్ణా, ఇతరత్ర జిల్లాలో కురిసినటువంటి భారీ వర్షాలకు నష్టపోయిన ప్రతి కుటుంబాన్ని మీరు ఆదుకోవాలి సార్. జై హింద్.